నా నమస్కారాలు. ముళ్ళపూడి గ్రామం నాకు ఇప్పటిది కాదు. మా నాన్న రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మీరందరూ కూడా ఆయన్ని ఎంత ఆదరించారో నాకు బాగా తెలుసు. ఒక్క రూరల్ మండలం వల్లే మా నాన్న రెండు సార్లు గెలిచాడని చెప్పేసి మేము ఇప్పటికీ చెప్పుకుంటా ఉంటాం. అది ఎప్పటికీ మర్చిపోలేని విషయం. ఇప్పుడు నేను మీకు ఒక రెండే రెండు మాట్లాడుతున్నాను. రెండు సార్లు వాడిని మీరు మంచి మెజార్టీతో అసెంబ్లీకి పంపించారు, ఎమ్మెల్యేగా పంపించారు. మీకు ఏమైనా చేశాడా? ఈ ఊరికి ఏమైనా చేశాడా? రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన దానికి మీ రుణం ఏ విధంగా తీర్చుకున్నాడో మీరు ఎవరన్నా ఒక్కరు చెప్పగలరా? ఈ ఊరికి కానీ మీ మనుషులకు కానీ ఏమైనా చేశాడా? ఈ ఊర్లో ఇసుక ఎక్కువ మెయిన్, 100 ట్రాక్టర్ల పైన ఉన్నాయి ఇక్కడ. అందరూ ఇసుక మీదే పనిచేస్తున్న వాళ్ళు. ఈ రోజు కూడా చాలా మందిని అతను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. మీరంతా ట్రాక్టర్లు పెట్టుకొని ఉన్నారు, మీరు ఎవరన్నా ఒక పార్టీకి పనిచేస్తే మిమ్మల్ని అందరినీ మీ ట్రాక్టర్లు సీజ్ చేస్తాం, మీకు ఇసుక లేకుండా చేస్తాం. ఓట్లు అడుక్కునే వాడెవడు బ్లాక్ మెయిల్ చేయడు. అతను కష్టపడి పనిచేస్తుంటే ఇవాళ అతను అలా బ్లాక్ మెయిల్ చేయాల్సిన అవసరమే ఉండేది కాదు. ఈ ఊరికి ముఖ్యంగా రెండు బ్రిడ్జిలు కావాలి. రెండు బ్రిడ్జిలు కొట్టుకుపోయి ఎంత కాలమైందో మీరే చూస్తున్నారు. కనీసం ఆ బ్రిడ్జిల్ని ఏదో టెంపరీగా రోడ్లేసి వదిలేశారే కానీ, నేనైతే ఒక్కటి చెప్తున్నాను, మీరందరూ ఈసారి నానికి ఓట్లేయండి, గెలిపించండి. ఫస్ట్ చెప్తున్నారు కదా, నేను నానితో కొట్లాడి ఈ రెండు బ్రిడ్జిల్ని within a year, ఒక సంవత్సరం లోపలే బ్రిడ్జిల నిర్మాణాన్ని నేను దగ్గరుండి చేపిస్తానని మీకు ఖచ్చితంగా మాటిస్తున్నాను. నేను వదిలిపెట్టను.